ఒక మాట పలుకవా నా యేసయ్యా, నా యేసయ్యా.
పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ మార్చి 7 గురువారం ఈనాటి దివ్య బలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మొదటి పట్టణము యిర్మీయా గ్రంథం 7వ అధ్యాయం 23వ వచనం నుండి 28వ వచనం వరకు, లూకా సువార్త 11వ అధ్యాయం 14వ వచనం నుండి 23వ వచనం వరకు ఈనాటి సువార్త పట్టణాన్ని చదువుకుందాం. ఆయన ఒక మూగ దయ్యమును పారద్రోలుచుండెను. దయ్యం పారిపోగానే మూగవాడు మాట్లాడుట చూచి ప్రజలు ఆశ్చర్యపడిరి. పరిసయ్యులు, ఇతడు దయ్యములకు అధిపతి బెల్జెబూలు వలననే దయ్యములను వెడలగొట్టుచున్నాడు అనిరి. కొందరు ఆయనను పరీక్షింపగోరి పరలోకము నుండి ఒక గుర్తును చూపుము అనిరి. యేసు వారి ఆలోచనలను గ్రహించి వారితో ఇట్లనెను, అంత కలహములకు గురి అయిన ఏ రాజ్యమైనా నాశనమగును, కలహమునకు గురి అయిన ఏ కుటుంబమైనా కూలిపోవును. సైతాను రాజ్యం అంత కలహమునకు గురి అయినచో అది ఎట్లా నిలవగలదు? నేను బెల్జెబూలు తోడ్పాటుతో దెయ్యములను పారద్రోలుచున్నానని మీరు అనుచున్నారు. అట్లయినా మీ కుమారులు ఎవరి వలన పారద్రోలుచున్నారు? కనుక వారే మీకు న్యాయాధిపతులు. నేను దేవుని ప్రభావం వలన దయ్యములను వెడలగొట్టుచున్నాను కాబట్టి దైవరాజ్యం మీ సమీపమునకు వచ్చి ఉన్నది. బలవంతుడు ఆయుధములను ధరించి తన ఇంటికి కావలి కాచుకొనినచో అతని సంపద సురక్షితంగా ఉండును. కానీ అతనిని మించిన బలవంతుడొకడు దాడి చేసి అతనిని కొల్లగొట్టిన అతడు నమ్ముకొని ఉన్న ఆయుధములను స్వాధీనం చేసుకొని అతడు దోచుకొనిన సంపదను పంచిపెట్టును. నా పక్షమున ఉండని వాడు నాకు ప్రతికూలుడు, నాతో ప్రోగు చేయని వాడు చెదరగొట్టువాడు. మంచికి చెడుకు, ధర్మానికి అధర్మానికి ఎప్పుడూ పోరాటమే. అందుకే మన పెద్దలు ధర్మో రక్షితి రక్షితః అన్నారు. ధర్మాన్ని రక్షించు, ధర్మమే రక్షిస్తుంది. ధర్మ రక్షకుడు, శాంతి స్థాపకుడు క్రీస్తును చూసి అప్పటి పరిసయ్యులు ఆయన శక్తి సామర్థ్యాలను శంకించారు. పరలోక గుర్తును అడిగారు. వారు అద్భుత శక్తులను కోరుతూ ఉంటే అంతకంటే మిన్నయైన దైవ రాజ్యాన్ని గురించి అది మీ సమీపముననే ఉన్నదని తనను గూర్చి గొప్ప గుర్తును చూపెట్టాడు.
అది వాళ్ళు గ్రహించలేకపోయారు. ఆ విషయాన్ని అర్థమయ్యేటట్లు అంతఃకలహాలకు గురి అయిన ఏ రాజ్యమైనా నాశనమవుతుందని, దైవశక్తితోనే ఈ అద్భుతాన్ని చేశానని, దైవరాజ్యం సమీపానికి అదే గురుతని తెలియచేశాడు. సైతాన్ను పారద్రోలినప్పుడే దైవరాజ్యావిష్కరణ జరుగుతుంది. కానీ వాళ్ళు ఆయన కేవలం బెల్జెబుల్ తోడ్పాటుతోనే దెయ్యాలను పారదోలుచున్నాడని మాట్లాడటం ప్రారంభించారు. అందుకే చివరిగా ప్రభువు నా పక్షమున ఉండని వాడు నాకు ప్రతికూలుడు, నాతో ప్రోగు చేయని వాడు చెదరగొట్టువాడు అని అన్నాడు. మనం ప్రభు పక్షాన ఉందాం, ప్రభువుతో పయనిద్దాం, మన జీవితాలను ధన్యం చేసుకుందాం. ఈనాటి పట్టణాల్లో ఇద్దరు వ్యక్తులను గురించి ప్రభు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ఒకటి ప్రతికూలుడు, రెండు చెదరగొట్టువాడు. ప్రభువు వదలగొట్టిన మూగ దెయ్యం ఎప్పుడైతే పారిపోయిందో ఆ వ్యక్తి మాట్లాడటం మొదలుపెట్టాడు. కొంతమంది అతనిని దెయ్యములకు అధిపతి అయిన బెల్జెబూలు అని, మరికొందరు ప్రభువుని పరీక్షింపగోరి ఒక గుర్తును చూపమని అడిగారు. వారు తనను పరీక్షింపకోరి ఈ ప్రశ్నలను అడుగుతున్నారు అని గ్రహించిన యేసు వారితో అంతఃకలహములకు గురి అయిన ఏ రాజ్యమైనను నాశనమవుతుందంటాడు. ఇక్కడ మనం గమనించాల్సింది, సైతానుకి కూడా ఒక రాజ్యం అనేది ఉంటుంది. దొంగవాడు దొంగిలించుటకు, హత్య చేయుటకు, నాశనం చేయుటకు మాత్రమే వచ్చును. నేను జీవమిచ్చుటకును సమృద్ధిగా ఇచ్చుటకు వచ్చి తిని. కానీ సైతాను మనలో ఉన్న సంతోషాన్ని, ప్రేమను, శాంతిని, మనకు దేవునితో ఉన్న సంబంధాన్ని వేరు చేయడానికి మాత్రమే పూనుకుంది. కానీ నేను దేవుని ప్రభావం వలన దెయ్యములను వెడలగొట్టుచున్నాను. కాబట్టి దైవరాజ్యం మీ సమీపమునకు వచ్చి ఉన్నది. లూకా సువార్త 11వ అధ్యాయం 20వ వచనం. దేవుని ద్వారా మాత్రమే మన జీవితం ప్రేమ, శాంతి, సమాధానాలతో నిండుతాయని, ఆయన లేక మనం వాటిని అనుభవించలేమని మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ విధంగా ఎవరైతే దేవునితో ఉంటారో వారు దైవ రాజ్యానికి కొనిపోబడతారు. ఎవడైతే ఆయనతో ఉండరో వారు దేవుని నుండి దూరంగా నెట్టి వేయబడతారు. వారు విశ్వాసులే కావచ్చు, అవిశ్వాసులే కావచ్చు, ప్రభు ప్రభు అని నన్ను సంబోధించు ప్రతివాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపడు. మత్తయి సువార్త 7వ అధ్యాయం 21వ వచనం. మరి మనం ఎవరితో అనుకూలంగా ఉన్నాం?
దైవంతోనా సాతానుతోనా పరిశీలన చేసుకోవాలి. మన కుటుంబంలో మన పిల్లలు చేసే అల్లరికి పదే పదే మందలించినా వారు అర్థం చేసుకోరు. వారు చేసే అల్లరి వారు చేస్తూనే ఉంటారు. అలాంటి సమయాల్లో తల్లిదండ్రులకు కోపం వస్తుంది, బాధ కూడా కలుగుతుంది. అయినా సరే తల్లిదండ్రులు వారిని మరలా ప్రేమతో దగ్గరకు తీసుకొని బుజ్జగిస్తూ ఉంటారు. అదేవిధంగా ప్రభువు ప్రవక్తల ద్వారా పదే పదే మాట్లాడిన ఇజ్రాయేలు ప్రజలు వినేవారు కాదు. అయినా సరే ప్రభు వారి మీద కోపడకుండా అదే రీతిలో యిర్మీయా ప్రవక్త ద్వారా మాట్లాడిస్తూ ఉన్నాడు. యిర్మీయా ప్రవక్త ద్వారా తన ప్రజలను తన వైపు మరల్చుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ అంత గొప్పది. అతని ప్రేమకు ముగ్ధులమై అతనికి దగ్గరగా రావడానికి ఈ తపస్కాలం గొప్ప అవకాశం. సువిశేషపట్నంలో పరిసయ్యులు యేసును తప్పుపడుతూనే ఉన్నారు. అతడు దయ్యములను పారద్రోలి ప్రజలకు స్వస్థత చేకూరుస్తుంటే పరిసయ్యులు ప్రభువును తప్పుడు ప్రచారంతో నిందిస్తున్నారు, అవమానపరుస్తూ ఉన్నారు, ప్రజల విశ్వాసాన్ని దెబ్బతీస్తూ ఉన్నారు. ఎన్నోసార్లు మనం కూడా మంచి పనులు చేయాలనుకున్నప్పుడు సైతాను ఎందరి ద్వారానో పురుగొల్పి మనల్ని మంచి పనులు చేయకుండా అడ్డుపడుతూ ఉంటాడు. వాటన్నిటిని దాటి రావాలంటే ప్రభువు మనతో ఉండాలి. ప్రభువుతో మనం అంటిపెట్టుకుని జీవించాలి. అంటే మనకు ప్రార్థన అనేది ఎంతో ముఖ్యం. ఈ తపస్కాలంలో ప్రార్థన ద్వారా, విశ్వాసం ద్వారా ప్రభు వద్దకు రావడానికి ప్రయత్నించుదాం. అతని ప్రేమను పొందుకుందాం. ప్రియ స్నేహితులారా, మరి ఈనాడు ప్రభువు యొక్క అద్భుత శక్తులను మనం ధ్యానించి ఉన్నాం. మన జీవితంలో కూడా అనేక అద్భుతాలు చేయమని ప్రభువుని బ్రతిమాలుకుందాం. పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.